నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చెరివిరాల భాగయ్య గారిచే రాయబడిన శ్రీ మార్కండేయ విలాసము యక్షగానము నుండి ఒక చక్కని వాదము వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వాదము మృకండ మహర్షికి వ్యాస మహర్షికి మధ్య జరిగింది. ఒకరోజు వ్యాస మహర్షి సత్యలోకముకు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తూ మార్గ మధ్యలో ఉన్నటువంటి మృకండ మహర్షి ఆశ్రమం వద్ద ఆగి మృకండ మహర్షిని కలిసి వెళ్ళాలి అనుకుంటారు. అక్కడ మృకండ మహర్షి ఆశ్రమం దగ్గర ఉన్న మృకండ మహర్షికి సంబంధించిన సేవకునితో ఇట్లా వ్యాస మహర్షుల వారు వచ్చినారనే విషయాన్ని మృకండ మహర్షికి తెలియజేయమని చెప్తారు. వెంటనే ఆ సేవకుడు వెళ్ళి మృకండ మహర్షితో, అయ్యా వ్యాస మహర్షుల వారు వచ్చినారు, మిమ్మల్ని చూడాలంటున్నారు అని చెప్పగానే సంతోషంతో ఉప్పొంగిపోయినటువంటి మృకండ మహర్షి వెంటనే వ్యాస మహర్షికి ఎదురుగా వెళ్ళి వ్యాస మహర్షితో అంటున్నారు, మునిదేవ వందనము సల్పెదను నన్ను దీవించుమయ్య మునిదేవ వందనము, ఘనముగ మీరిటు నరుదెంచుట నీ దినము సుదినమయ్యే, ఈ దినము సుదినమయ్యే, నా మనము హర్షమయ్యే, నా మనము హర్షమయ్యే, పని ఏదియో వినిపించిన నేజేతును పెద్దలు మీరనుచునెంతో మునిదేవ వందనము, సల్పెదను నన్ను దీవించుమయ్య మునిదేవ వందనము. అయ్యా మునిదేవా వందనమయ్యా అని చెప్పి మరి నన్ను దీవించండి అని అడిగినటువంటి మృకండ మహర్షి, మీరిక్కడికి రావడానికి మీరిక్కడికి రావడంతో ఈరోజు చాలా సుదినంగా నేను భావిస్తున్నాను, చాలా మంచి రోజుగా నేను భావిస్తున్నాను. మీరు ఇక్కడికి వచ్చినటువంటి పని ఏమిటో నాకు తెలియజేస్తే సంతోషంగా మీరు చెప్పినటువంటి పనిని చేస్తానయ్యా అంటున్నారు మృకండ మహర్షి. వెంటనే వ్యాస మహర్షుల వారు అంటున్నారు, భృగువంశనిధి చంద్ర భృగువంశనిధి చంద్ర, నీ భక్తికెంతో మెచ్చితినామది భృగువంశనిధి చంద్ర, తగుణీ పర్వణి దినములలో యా తామరసోద్భవుని, ఆ తామరసోద్భవుని దర్శన కామినయ్యి పూని, దర్శన కామినయ్యి పూని, అగణిత ఋషులను గూడుకొనియు నేనరుగుచుంటి సత్యలోకముకు భృగువంశనిధి చంద్ర, భృగువంశనిధి చంద్ర, నీ భక్తికెంతో మెచ్చితినామది భృగువంశనిధి చంద్ర, తగునీ పర్వణి దినములలో యా తామరసోద్భవుని దర్శన కామినయ్యి పూని, అగణిత ఋషులను గూడుకొనియు నేనరుగుచుంటి సత్యలోకముకు భృగువంశనిధి చంద్ర, అయ్యా భృగువంశంలో చంద్రుని వంటి వాడా ఓ మృకండ మహర్షి, నీ భక్తికి చాలా మెచ్చినానయ్యా. ఈ పండగ దినాలలో, ఈ పర్వదినములలో, ఈ పండుగ రోజులలో నేను ఆ యొక్క సత్యలోకముకు వెళ్ళి బ్రహ్మదేవుని దర్శించుకోవాలని గొప్ప గొప్ప మహర్షులందరినీ కలుపుకొని వెళ్తున్నానయ్యా. మరి మార్గ మధ్యలో నిన్ను చూడాలని ఇక్కడ ఆగినాను అని తెలియజేసినారు. వెంటనే మృకండ మహర్షి అంటున్నారు, అటులైన మిముగూడి అటులైన మిముగూడి ఏ తెంతునయ్య నా మనవి వినుడి, అటులైన మిముగూడి ఏ తెంతునయ్య నా మనవి వినుడి, అటులైన మిముగూడి కటకట పడకుడి నా మాటకు యా కమల సంభవుణ్ణి, యా కమల సంభవుణ్ణి చూడగ కాంక్షగల్గె మదిని, చూడగ కాంక్షగల్గె మదిని, ఎటులైననుగొను పొండు నన్ను నేనెరుగ సత్యలోకమింతకును అటులైన మిముగూడి ఏ తెంతునయ్య నా మనవి వినుడి, అటులైన మిముగూడి. వెంటనే వ్యాస మహర్షి ఇలా సత్యలోకానికి వెళ్తున్నాను అనగానే ఆ విషయం విన్నటువంటి మృకండ మహర్షి, అయ్యా అటులైతే అలాగైతే నేను మీతో కూడి నేను కూడా ఆ యొక్క సత్యలోకానికి వస్తానయ్యా, తప్పకుండా ఆ యొక్క బ్రహ్మదేవుని దర్శించుకోవాలనే కాంక్ష కోరిక నాకు మెండుగా ఉన్నదయ్యా, ఎలాగైనా సరే నేను సత్యలోకానికి వస్తాను, నన్ను కూడా తీసుకుని వెళ్ళండి అయ్యా అని అడుగుతున్నారు అక్కడ మృకండ మహర్షి వ్యాస మహర్షిని. వెంటనే వ్యాస మహర్షుల వారు అంటున్నారు, సంతోషమాయగా నీ చింతలన్నీ నెరవేర్చు విధియు సంతోషమాయగా, ఎంతో వేడుక తోడగూడి మనమేగుదామునిపుడు, ఎంతో వేడుక తోడగూడి మనమేగుదామునిపుడు, మనమేగుదామునిపుడు, దావంత మెల్లవీడు తావంత మెల్లవీడు, సుంతైనను ఆలస్యమేల నిను చూచిపోవగను నే వస్తిని సంతోషమాయగా, నీ చింతలన్నీ నెరవేర్చు విధియు సంతోషమాయగా. అయ్యా మృకండ మహర్షి, చాలా సంతోషమయ్యిందయ్యా నీ యొక్క మాటలకు. మరి వెంటనే నాతో కూడా మీరు కూడా రండి, నీ చింతలన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మదేవుడు నెరవేరుస్తాడు కదా. మరి ఎంతో వేడుకతో మనమందరము కలిసి ఆ సత్యలోకానికి ఇప్పుడే వెళ్దాము, మీరు కొంచెం కూడా ఆలస్యం చేయవద్దయ్యా. కేవలం నేను మిమ్మల్ని చూడాలని ఇక్కడ ఆగినాను తప్ప మీరు ఆలస్యం చేస్తే మాత్రం నేను ఇక్కడ వేచి ఉండలేనయ్యా, తొందరగా రండి అన్నారు. వెంటనే మృకండ మహర్షుల వారు అంటున్నారు, మీరిందే నించుకా విశ్రాంతి గై కొనగ వేడువాడ, మీరిందే నించుకా కోరికలరని శుభవార్తయు నా నారీమణికిని దెల్పి, నా నారీమణికిని దెల్పి, నేనరుదెంచెదమది నిల్పి, నేనరుదెంచెదమది నిల్పి, పారాశరమీ పద పద్మములకు ప్రణమిల్లెద సెలవివుడయ్య మీరిందే నించుకా, విశ్రాంతిగై కొనగ వేడువాడ మీరిందే నించుకా. అయ్యా మహర్షి, మీరు ఇక్కడ కొంచెం సేపు ఇంచుక కొద్దిసేపు మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటే ఈలోపు నేను వెంటనే మా యొక్క శ్రీమతి గారైనటువంటి నా యొక్క సతీమణి అయినటువంటి మరుద్వతి దేవికి ఈ యొక్క విషయాన్ని తెలియజేసి సంతోషంగా మీతో కూడా వస్తానయ్యా అని చెప్పి మృకండ మహర్షి బయలుదేరుతా ఉన్నాడు. వెంటనే వ్యాస మహర్షి అంటున్నారు, త్వరలోనరమ్మికా త్వరలోనరమ్మికా తడవైన మేము నిల్వమిచ్చటను త్వరలోనరమ్మికా, ధరణి గుమ్మడి దాలలో వెలసిన పరమేశుని నమ్మి, యా పరమేశుని నమ్మి ఉందును సరే నీవిక బొమ్మి, ఉందును సరే నీవిక బొమ్మి, కరుణ సాగరుడు కంతు సంహరుడు వర భక్తుల నెల్లరను బ్రోచు త్వరలో నరమ్మిక, తడవైన మేము నిల్వమిచ్చటను త్వరలో నరమ్మిక. అయ్యా మహర్షి, వెంటనే మీరు తొందరగా రండి, ఆలస్యం చేస్తే తడవైన మేము నిల్వమిచ్చటను, మీరు ఆలస్యం చేస్తే నేను ఇక్కడ నిలబడలేను. మరి ఆ యొక్క గుమ్మడిదలలో వెలసినటువంటి పరమేశ్వరుని నమ్మి మరి ఇక్కడే నేను వేచి ఉంటాను, మీరు వెంటనే రండి, వస్తే వెంటనే మనము ఆ యొక్క సత్యలోకానికి వెళ్దాము అంటున్నారు. ఇక్కడ గుమ్మడిదల పేరును ఎందుకు తీసినారు అంటే కవిగారు ఈ యొక్క మార్కండేయ విలాసము అనే ఈ యొక్క యక్షగానమును గుమ్మడిదలలో ఉన్నటువంటి పరమేశ్వరుడు, ఆ యొక్క పరమేశ్వరుని పేరు మీదుగా అతడికి అంకితమిస్తూ అతడికి అతడిని స్తుతిస్తూ చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.